Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మినపగారెలు, అలానే నాటుకోడి పులుసు. మినపగారెల్ని ఎప్పుడు చట్నీలో తిట్టి బోర్ కొడితే ఇలా ఒకసారి నాటుకోడి పులుసులోకి ట్రై చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇలా గారెలు తీసుకొని ఇలా సూప్లో నంచుకొని తింటే అద్దరిపోతుందండి. ఈ వేడి వేడి నాటుకోడి పులుసు గారె సూపర్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి అలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
నేను ఇక్కడ హాఫ్ కేజీ మినపప్పు తీసుకొని ఓవర్ నైట్ నానపెట్టానండి. ఇలా నైట్ నానపెట్టుకొని మార్నింగ్ గారెలు చేసుకుంటే మినపప్పు ఎక్కువసేపు నాని మంచిగా పిండి ఒదుగుతుందండి. ఇలా నైట్ అంతా నానిన మినపప్పుని వాటర్ పోసి టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న మినపప్పులో నీళ్ళేమీ పోయకుండా ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నిటినీ వడకట్టుకోవాలి. నీళ్ళేమీ లేకుండా పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా వడకట్టుకుంటే నీళ్ళన్నీ వడిచిపోతాయండి. ఇప్పుడు ఇలా వడిచిపోయిన మినపప్పుని కొంచెం కొంచెంగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ వడపిండికి వేసుకునేంత మెత్తగా కాదండి, కొంచెం పలుకు అనేది ఉంటేనే గారెకి టేస్ట్. గారెకి వడకి తేడా కూడా అదేనండి. గారె అనేది కొంచెం పలుకుగా ఉంటుంది, అదే వడ అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మినప్పప్పును కూడా ఇదే విధంగా ఇదే కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం మినప్పప్పులో నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము కూడా వేసుకొని వాటిని కూడా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి.
ఇలా పిండి రుబ్బి తీసుకున్నాం కదండి. ఇలా పిండి రుబ్బిన దాంట్లోకి ఇప్పుడు మనము ముందుగానే ఇలా కొన్ని మినప్పప్పును తీసుకోవాలి, వాటిని వేసుకుందాం. అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా తరిగి ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు మోయినం కొత్తిమీరని సన్నగా తరిగి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఎక్కువ కారం వేసుకోవద్దు, మనం ఆల్రెడీ అల్లము పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి లైట్గా కారం వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇలా చేతితో కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇందులోకి ఎటువంటి బియ్య పిండి కానీ ఇంకా సోడా ఉప్పు కానీ అవసరం లేదండి. ఇలా గారెలు వేసినా కానీ మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. వడలు వేరు, గారెలు వేరండి, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని మనకి గారె షేప్ వస్తుందో రావట్లేదో చూసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ. ఇలా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి స్టవ్ పైన. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూద్దాము. కొంచెం పిండి ముద్దని ఇలా వేస్తే పొంగి పైకి వస్తే ఆయిల్ బాగా కాగినట్టు. ఇంకా రాలేదంటే ఇంకొంచెం సేపు ఆయిల్ కాగాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే గారెలను వేసుకోవాలి.
ఇలా ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని చేతిని ఇలా తడుపుకోవాలి ఫస్ట్. ఇలా తడుపుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దని ఒక సైడ్ నుంచి తీసుకొని ఇలా ఒక బౌల్ లాగా చేసుకొని గారెలాగా ఒత్తుకోవాలి. మనకి వడలు అయితే మందంగా ఉంటాయండి, గారెలు అయితే కొంచెం పలుచగా ఉంటాయి. ఇలా తీసుకొని ఇలా తీసుకొచ్చి ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. అలా ఆయిల్ బాగా పర్ఫెక్ట్గా కాగుంటే అలా గారె అనేది పైకి లేసి వస్తుంది. సేమ్ అదే ప్రాసెస్లో మిగతా గారెలన్నింటినీ వేసుకోవాలి. నీళ్ళల్లో చేయి తడుపుకోవాలి, కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి, ఇలా గారెలాగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా తీసుకొచ్చుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవటమే. చూడండి ఇలా వచ్చాయి కదా. ఇలా హాఫ్ ఫ్రై అయిన గారెల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇంకొక వాయి వేసుకోవాలి. ఇలా హాఫ్ డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవటం వలన గారెలు అనేవి లోపల మెత్తగా పైకి క్రిస్పీగా ఉంటాయండి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు, లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా తీసుకొని ఇలా మొత్తాన్ని తీసేసుకొని ఇలా తీసుకున్న వడల్ని మళ్ళీ ఆయిల్లోకి వేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకోవటం వలన మనకి గారెలు ఎంత టైం అయినా క్రిస్పీగా ఉంటాయండి, మెత్తపడకుండా. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తాయి, లోపల అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకి వేడివేడిగా గారెలు రెడీ అయిపోయినట్టే. చూడండి వేడివేడిగా గారెలు రెడీ అయిపోయాయి. ఆయిల్ కూడా తక్కువ పీల్చాయి. చూడండి ఆయిల్ కూడా అంటట్లేదు. చూడండి చూడండి సౌండ్ మీరే ఉండండి, పైన ఎంత క్రిస్పీగా వచ్చాయో, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటే గారెలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయాయండి. ఈ గారెల్ని రొటీన్గా చట్నీతో తింటే ఏం బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఈరోజు మనం నాటుకోడి పులుసుతో అయితే తిందాము. గుంటూరు స్టైల్లో నాటుకోడి పులుసును అయితే తయారు చేసుకుందాం. ఇలా మార్కెట్ నుంచి వన్ కేజీ నాటుకోడి తీసుకొచ్చామండి. తీసుకొచ్చుకున్న తర్వాత టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వాష్ చేస్తే కాల్చిన ఫ్లేవర్ అనేది పోతుంది. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవటం కోసము ఇందులోకి ఒక table spoon salt, half table spoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసుకుంటే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. నాటుకోడి పులుసుకి మనం ఇప్పుడు మసాలాను తయారు చేసుకోవటం కోసము ఒక కప్పు నువ్వులు, కప్పు జీడిపప్పు, ఐదారు ఎండుమిర్చీలు, పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు నానబెట్టుకోవాలండి. కనీసం ఒక అరగంట పాటన్నా నానితే మనకి మసాలాకి మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నాటుకోడి నేను కుక్కర్ గిన్నెలో చేస్తున్నానండి. కుక్కర్ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ బాగా కాగిన తర్వాతే ఇందులోకి చెక్క, ఒక ఇంచు చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలానే మూడు మీడియం సైజ్ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుకుంటూ ఆనియన్స్ అనేవి మరీ బ్రౌన్గా రాకూడదు, ఇలా మగ్గి కలర్ చేంజ్ అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం, రెండు రెమ్మలు. కరివేపాకు వేసుకుంటే చికెన్కి ఆ ఫ్లేవరే వేరే విధంగా ఉంటుందండి. అలానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గరిటెతో తిప్పుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి గుమ్మగుమ్మలాడుతూ ఉంటుందండి. అప్పుడు మనం ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఒక టమాటా సరిపోతుందండి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ టమాటాలను కూడా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్, కుక్కర్లోనే ఎందుకు చేస్తున్నారని. నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో చేసుకుంటే మెత్తగా ఉడుకుతుందని. మనకి లేత నాటుకోడి అయితే మనం మామూలుగా ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా కుక్కర్లోకి మొత్తం వేసేసుకొని ఇలా గెరటితో తిప్పుకుంటూ మొత్తాన్ని కలిపెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని ఇలా గెరటితో కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా మొత్తాన్ని కలిసేలా కలిపేసి మూత పెట్టేసి five to ten minutes medium ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందామండి. చూడండి, చికెన్లోంచి నీళ్ళు ఇలా పైకి ఊరి చికెన్ ఉడికితా ఉంటుంది. ఇలా గెరటితో కలయి తిప్పుకోవాలండి ఒకసారి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాం కదా, ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్, ఆల్రెడీ కారం కూడా వేసామండి, చూసుకొని కారం యాడ్ చేసుకోవాలి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఎవరెస్ట్ గరం మసాలా. నేను ప్రతి కర్రీలోనూ గరం మసాలాని ఎవరెస్టే వాడతానండి. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ముందుగా, ఆ పేస్ట్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలా గెరటితో కలయి తిప్పుకోవాలి. ఈ పేస్ట్ వేయటం వలన గ్రేవీ అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మనకి నాటుకోడి అంటే గ్రేవీ పలుచగా కాకుండా చిక్కగా వస్తుంది. ఇలా గెరటితో కలయి తిప్పి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గ్రేవీ కూడా బాగా దగ్గరగా వచ్చేసింది, ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందాక వేసుకున్న మసాలా అంతా పచ్చివాసన పోయి ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అంటే మరొకసారి గెరిటతో ఇలా తిప్పుకుందామండి, అడుగంటకుండా. చూడండి, గ్రేవీ కూడా దగ్గరగా వచ్చేసి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి గ్రేవీకి తగినట్టు. నేను ఇందాక మిక్సీ చేశాను కదా, ఆ గ్రేవీ వేస్ట్గా పోవటం ఎందుకని మిక్సీ గిన్నెలోనే వాటర్ తీసుకుంటున్నాను. మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి. మనకి నాటుకోడి పులుసు అనేది గారెలో కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు చూద్దామండి సరిపోయిందో లేదో, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. ఇలా మొత్తాన్ని కలిగి తిప్పుకోవాలి, కలిసిపోవాలి కదా మొత్తం. ఒక కప్పు కొత్తిమీరని వేసుకుందాం. వేసేసుకొని ఇలా గరిటతో కలిగి తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ గిన్నెకి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి విజిల్ని కూడా ఉంచి స్టవ్ని సిమ్లోనే ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎయిర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఎయిర్ మొత్తం తీసేసినాక చూడండి, చూడటానికి కలర్ఫుల్గా తినటానికి టేస్టీగా ఉన్న ఈ నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా చిక్కగానే వచ్చింది. ఇప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం గారెని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, కొంచెం నాటుకోడి పులుసు వేసుకుందాం. వన్ అవర్లోనే సింపుల్గా అయిపోయే ఆంధ్ర స్టైల్ నాటుకోడి కర్రీ, అలానే గారెలు. ఇప్పుడు గారెలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. ఇలా గారెలు తీసుకొని ఇలా సూప్లో నంచుకొని తింటే అద్దరిపోతుందండి. ఈ వేడి వేడి నాటుకోడి పులుసు గారె సూపర్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.